హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మరొక morningvlog video అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్లోకి నూడిల్స్ చేద్దాము అనుకుంటున్నాను. నేను నిన్న ఇడ్లీకి కానీ దోశకి కానీ ఏం నానపెట్టలేదండి, అందుకోసమే నూడిల్స్ అయితే ఉన్నాయి. యాభై రూపాయలకైతే ఒక ప్యాకెట్ తెచ్చాను, మొన్న ఒకటి చేశానండి. ఈరోజైతే కొంచెం మిగిలింది ఉంది కదా, బ్రేక్ఫాస్ట్కి అయితే సరిపోతుంది అనేసి అయితే నేను అనుకున్నానండి. ఇంకా అందుకోసంగా నేనైతే వాటర్ని ఉడకబెడుతున్నాను. బాగా కాగాలండి వాటర్ అనేటివి. ఆ వాటర్లో మనం సాల్ట్ అదేవిధంగా ఆయిల్ వేయాలండి. మనం లీటర్ పైగా వాటర్ అనేటివి తీసుకోవాలి, అప్పుడే మనకు మంచిగా అనేది వస్తుంది. తర్వాత నూడిల్స్ కూడా పక్కన పెట్టుకునేసి ఒక ఆనియన్ ఒక క్యారెట్ అయితే తీసుకున్నానండి. క్యారెట్ని అదేవిధంగా ఆనియన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం పచ్చిమిర్చి, క్యాప్సికమ్, అదేవిధంగా క్యాబేజీ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేస్తే మా పిల్లలు తినరు కాబట్టి నేనైతే సింపుల్గా నేను ప్రతిసారి ఎలా చేస్తానో అలానే చేస్తున్నానండి. ఇంట్లో ఉండే వాటితోనే చేస్తాను, బయటకు వెళ్ళి ఏమీ కూడా స్పెషల్గా తీసుకుని రావద్దు అని చెప్తాను. ఇలా బాగా ఉడుకుతున్నాయి కదండి, ఆ లోపల నేనైతే ఆనియన్స్ క్యారెట్ తరిగి పెట్టుకున్నటువైతే ఇందులో వేసేస్తున్నానండి. ప్రాసెస్ మీకు చాలా సింపుల్గా అయితే అర్థమైపోతుంది, పెద్ద ఇదేమీ ఉండదండి, ప్రతి ఒక్కరికి వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ లోపల నేనైతే ఒకటి అనుకుంటున్నానండి. అంటే నాకు తెలియని విషయం ఏంటి అంటే, మొక్కుబడులు మనము ఉంటే అవి ఖచ్చితంగా తీర్చుకోవాలి, లేకపోతే ఏదో ఒక కష్టము ఎదురవుతుంది, ఏదో ఒక రకంగా హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, లేదు అనుకుంటే డబ్బు పరంగా కానివ్వండి, ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది అని అయితే అందరు చెప్తూ ఉన్నారు. యూట్యూబ్లో చూసినా కూడా చెప్తూ ఉన్నారండి. నాకు తెలియని విషయం ఏంటి అంటే, మనం ఏదైనా ఒక కోరిక కోరుకుంటే అది తీరిన తర్వాత మనం మొక్కుబడి అనేది తీర్చాలి కదా. ఆ మొక్కుబడి మనకు కోరిక తీరింది, మొక్కుబడికి తీర్చలేని పరిస్థితి అంటే ఒక మనకు డబ్బు పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, ఏ రకంగా అయినా మనకు వెళ్ళి తీర్చలేని పరిస్థితి. చిన్నపిల్లలు ఉన్నారు, మేనేజ్మెంట్ చేసుకోలేము, ఇలా ఇన్ని సమస్యలు వస్తున్నాయి కదా. కొంచెం లేటుగా మనం కోరిక తీర్చుకోవచ్చులే అనుకోవచ్చు కదండి. దేవుడు ఇలా చేస్తాడు అలా చేస్తాడు అని ఒక్కొక్కరైతే యూట్యూబ్లో చాలా పెడుతున్నారు. కోరికలు తీరి తీరిన తర్వాత మీరు చేయకపోతే, అంటే మనం కోరిక తీర్చకపోతే ఇంట్లో కష్టాలు వస్తాయి, ఏదో ఒక సమస్య వస్తుంది, ఇంకా పిల్లలకు కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. దేవుడు ఎందుకు చేస్తాడండి? దేవుడు ఎప్పుడూ కూడా మనకు మంచే కోరుతాడు కానీ ఎప్పుడూ చెడ్డ కోరడు. మన ఇంటి దైవం కానివ్వండి, కులదైవం కానివ్వండి, మన ఇష్ట దైవం కూడా.
ఎప్పుడు మంచే కోరుతాను కానీ ఎప్పుడు చెడు చేయరు. మనకు ఒక దారి చూపిస్తారు. కష్టం మనకు ఎదురయ్యింది అంటే అందులో ఫలితాలు కూడా మనకి ఎంత బాగుంటాయో. కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవాలి కానీ ఈ కష్టం ఈ మొక్కుబడి ఉన్నదాని వల్ల వచ్చిందే, ఈ కష్టం మనకి ఎందుకు వచ్చింది, ఆ మొక్కుబడి తీర్చేస్తే ఈ కష్టం తీరిపోతుంది అని అస్సలు అనుకోకూడదండి. మనకు కష్టం వచ్చిందంటే మన లైఫ్లో ఆ కష్టం రావాలని ఉంది కాబట్టి వచ్చింది. అది తొలగిపోవాలి అంటే మనం దానికి తగ్గ ప్రతిఫలం చేయాలి. మనం డబ్బు సంపాదించాలి. డబ్బు ఉంటేనే ఇప్పట్లో అన్ని రిలేషన్షిప్స్ కానీ మరొకటి మనం ఎక్కడికి పోవాలన్నా డబ్బు కావాలి. అందుకు తగ్గ మనం బయటికి వెళ్ళాలి అంటే ఒక పదివేలు ఇరవై వేలు లేనిదే పిల్లల్ని ఒక ఫ్యామిలీ బయటికి వెళ్ళలేదు. శ్రీశైలం వెళ్ళాలి అన్నా కూడా మనకి ఇంచుమించు పది పదిహేను వేలు కావాలి కదండి. ఇలా మనం ఇవన్నీ చూసుకొని కష్టపడిన డబ్బంతా మనం కొంచెం మిగిలించుకొని అలా వెళ్తూ సేవ్ చేసుకొని ఇవన్నీ ఉంటాయి కదా. ప్రతి ఒక్కరూ దేవుడు అది చేస్తాడు ఇది చేస్తాడు, దేవుడు ఎందుకు చేస్తాడండి? యూట్యూబ్లో నేను చాలా చూసా. నేను కూడా మా వారి కోసం చాలా మొక్కులు మొక్కుకున్నా. ఆ మొక్కులు ఇప్పుడు ఏమీ తీర్చలా, అందుకోసం మా కష్టాలు వస్తున్నాయేమోనని చూసా. ప్రతి ఒక్కరూ ఇదే చెప్తున్నారు కానీ దేవుడు ఎందుకు కష్టాలు పెడతాడు? ఆయన ఏమైనా దెయ్యమా? దెయ్యమైతే కాదు కదండి కష్టాలు పెట్టి రాచి రంపాలు పెట్టడానికి. ఎప్పుడు దేవుడు మనకు ఒక ఆధారం అనేది ఇస్తాడు. అంటే ఈ కష్టం నీకు వచ్చింది అంటే అందరి గురించి తెలుసుకో, ప్రతి ఒక్కరు నీకు దగ్గర అనుకుంటావు, ప్రతి ఒక్కరిని అలా అనుకోకు. ఈ కష్టం నీకు వచ్చిందంటే దానికి తగ్గ ప్రతిఫలం కూడా వస్తుంది. పగలు చీకటి అండి. ఖచ్చితంగా ఇప్పుడు మనకు వెలుతురు ఎంతసేపు ఉంటుందో చీకటి కూడా అంతసేపే. చీకటి మన కష్టాలు అయితే చీకటి వెళ్ళే సెకండ్లోనే వెలుతురు అనేది పగలు అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. ఇలా మన ప్రాబ్లమ్స్ కూడా అంతేనండి. మొక్కుబడులు చాలామంది ఉన్నారు, వెళ్ళాల్సిందేను, వెళ్ళి తీర్చుకోకపోతే మన ప్రాబ్లమ్స్ తీరవు అని అనుకొని అప్పులు చేసి మరీ ఇప్పుడు వెళ్ళిపోతూ ఉన్నారు. అలా మాత్రం అస్సలు చేయకండి. మీ దగ్గర ఉంటేనే చేయండి. ఒకవేళ మీకు అలా డౌట్ ఉంటే మీరు అనుకున్న అమ్మవారికి అయితే మొక్కుకోండి, అమ్మ మా దగ్గర ఉన్నప్పుడు మేము వస్తాము అని అయితే అనుకోండి. నేను అలానే అనుకుంటాను. కష్టాలు వచ్చాయంటే అందరి గురించి తెలుసుకున్నాను, మన రాతలో అది ఉంది అనేసి అయితే నేను కామ్గా అయిపోతున్నానని ఈ విషయం చెప్పాలి అని అయితే నేను ఈ వీడియోలో అనుకున్నానండి. ప్రతి ఒక్కరు మూఢనమ్మకాలుగా మొక్కుబడులు తీర్చకపోతే మన కష్టాలు, పిల్లలకి బాగలేకుండా వస్తుంది, ఇవన్నీ వస్తాయి అనుకుంటారు. అదైతే నేను అస్సలకి నమ్మనండి. దేవుడు ఎప్పుడు మన కష్టం పెట్టడు. ఆ కష్టం పెట్టాడు అంటే ప్రతిఫలం కూడా అలానే ఇస్తాడండి. ఇంకా ఇప్పుడైతే నేను చూసారు కదా ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా అయితే మేము పసుపు, కారం, ధనియాల పొడి, అదేవిధంగా గరం మసాలా ఇవన్నీ వేసి అయితే సింపుల్గా చేసేసాను. నెక్స్ట్ అయితే మా పిల్లలకి ఆయిల్ అనేది పెడుతున్నానండి.
ఇంకా తిన్నాను కూడా తినేసామన్నమాట. మా వారికి వేసి ఇచ్చేసాను, బాబు తిన్నాడు, నేను తినేసాను. అందరూ తినేసిన తర్వాత అయితే ఇలా ఆయిల్ పెట్టి, ప్రతిరోజు ఆయిల్ పెడతానండి. ఆయిల్ పెట్టి చేసేసరికి అయితే ఇంకా మా పిల్లలు అస్సలు కుదురుగా ఉండట్లేదు. ఆ ఫోన్ తాకుతూ ఉన్నారు, ఒకరిని పోబాకండి అంటే మరొకరు వెళ్తూ ఉన్నారండి. ఇంకా మా పాప అయితే అస్సలు కేపించుకోదు జడ. ఇంకేదో అలా అలా వేద్దాము అని అయితే ట్రై చేస్తూ ఉన్నాను, లేకపోతే ఎంటికలన్నీ ముందుకు వచ్చేస్తూ ఉంటుంది. ఇలా పొద్దు పొద్దున్నే నూడిల్స్ చేసుకొని ఈ వర్షంలో అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. కానీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేని పరిస్థితి. ఫుల్ వర్షం అయితే వస్తుంది, నైట్ అంతా కూడా పడుతూ ఉంది. బట్టలు అస్సలకి ఆరలేదండి, ఇంకా అలానే ఉన్నాయి. ఇంకేం చేస్తాం, ఇంట్లో ఉండి ఖాళీగానే కదా ఉన్నాము అని అయితే నేను ఇంకా నా ఇంట్లో పనులన్నీ, బట్టలు మడత పెట్టడం అవి ఇవి అయితే చేసుకోవాలండి. నెక్స్ట్ ఇంకోటైతే మా బాబు కలబెడుతూ ఉన్నాడు అని అయితే నేను ఇంకా కామ్గా అయితే ఉన్నాను, చెప్తూ ఉన్నాడు నాకు అనమాట. పాపకి జడేయాలంటే పెద్ద టాస్క్ అండి నాకు. చూస్తున్నారు కదా ఎలా వెళ్ళిపోతుందో, అస్సలకి ఉండదు కుదురుగా. ఇద్దరు అటు ఇటు అటు ఇటు వెళ్తూనే ఉంటారు. వాళ్ళని చూసుకుంటూ నేను ఇంట్లో పనులు చేసుకోవడం అంటే చాలా కష్టం. నా సిచ్యువేషన్ ప్రతి ఒక్కరికి కూడా ఇలానే ఉంటుంది కదా. నా కొడుకైతే ఇక్కడ మొబైల్ ఆన్ చేశానని చెప్పేసి వచ్చి అయితే ప్రయోగాలు చేస్తూ ఉన్నాడు. ఇంకా ఎలా యాక్టింగ్ చేస్తున్నాడో చూడండి. మామూలు యాక్టింగ్ చేయడనమాట, బాగా యాక్టింగ్ చేస్తాడు. చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నాడు ఏంటి అనేది. ఈ వీడియో అయితే ఇదండి. నేను ఆ విషయం షేర్ చేయాలి అనుకున్నాను. అదేవిధంగా ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే నూడిల్స్ అండి. మధ్యాహ్నం వ్లాగ్లో అయితే మీకు ఏం కర్రీ చేస్తాను ఏంటి అనేది అయితే వీడియోలో షేర్ చేస్తానండి. ఇప్పుడైతే నిక్కీ మీతో మాట్లాడతాడంట, చూడండి ఎలా మాట్లాడుతున్నాడో. మంచిగా మాట్లాడతాడు, ప్రతి ఒక్క మాట కూడా స్పష్టంగా వస్తుంది వాడికి. ఎంత క్యూట్గా మాట్లాడతాడో.
అన్ని బూతినారాను
అందరు బూ తిన్నారా?
తిన్నావు వాళ్ళని
వాళ్ళనా?
ఫోటో ఉన్నది వాటర్ తీసుకున్నాను. వాళ్ళు తిన్నప్పుడా అందరూ అన్నం తిన్నారండి అన్ను
అందరు అన్నం తిన్నారండి,
తిన్నారు వాళ్ళు
తిన్నారండి.
తిన్నాం.
వీడియో ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.